ఎంతో సేవ చేశా, బోలెడంత ఖర్చు పెట్టా, నాకు ఆ మాత్రం గుర్తింపు దక్కకూడదా అంటున్నారు మాజీ ఎమ్మెల్యే. ప్రభుత్వం మారాక ఇంకా నీ పేరు ఎందుకు అంటున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యే. పాఠశాలల బిల్డింగ్లపై పంతానికి పోతున్నారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే పేరుపై పెద్ద రచ్చే జరుగుతోంది. ఆధిపత్య పోరుతో కాకరేపుతున్నాయి కందనూలు పాలిటిక్స్.
పేరు తుడిచేయండి, కనిపిస్తే కప్పేయండి. నాగర్ కర్నూల్లో రాజకీయ రచ్చ. పవర్లో మేముంటే మధ్యలో నీ పేరేంది, కనిపించడానికి వీల్లేదు అనంటున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యే. పేర్ల రచ్చతో పాలమూరు జిల్లాలో చర్చనీయాంశమవుతోంది నాగర్ కర్నూలు రాజకీయం. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిల మధ్య ఫైట్ నడుస్తోంది. నియోజకవర్గంలో ప్రారంభానికి సిద్ధమైన స్కూళ్ల భవనాలు ఇద్దరి మధ్య వివాదానికి కారణమయ్యాయి. భవనాలపై మర్రి జనార్దన్ రెడ్డి పేరు కనిపించడంపై కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అసహనం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల గేట్లు, ప్రధాన బోర్డుల్లో మాజీ ఎమ్మెల్యే పేరు కనిపించకుండా చేయాలని అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారట ఆయన. ఇప్పుడు ఇదే అంశం కందనూలులో హాట్ టాపిక్గా మారింది. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి కొన్నేళ్లుగా సొంతంగా ఎంజేఆర్ ట్రస్ట్ పేరుతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పేదలకు సామూహిక వివాహాలు, విద్యాసంస్థలకు ఆర్థిక సహాయాలు, 5 రూపాయలకే భోజన పథకం అమలు చేస్తున్నారు. నియోజకవర్గంలోని తిమ్మాజిపేట, సిరసవాడ, తాడూరులో ప్రభుత్వ పాఠశాలల భవనాల నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించారు మాజీ ఎమ్మెల్యే మర్రి. ఇందులో తిమ్మాజీపేట స్కూల్ని ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ప్రారంభించగా మిగిలిన 2 పాఠశాల నిర్మాణం ఈ మధ్య పూర్తయింది. అయితే మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోవడం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఈ స్కూళ్ల ప్రారంభోత్సవం గందరగోళంగా మారింది. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఆదేశాలతో అధికారులు మర్రి జనార్దన్ రెడ్డిని పేరుని తొలగించి ఆయన ట్రస్ట్ పేరుని మాత్రం కొనసాగించారు. ఇదే క్రమంలో కొన్నాళ్ల క్రితం సిరసవాడ పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలోనూ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యే కంటే ముందే మాజీ ఎమ్మెల్యే స్కూల్ని ప్రారంభించి వెళ్లిపోయారు. దీంతో అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య వాగ్వాదం రేగింది. దీంతో ప్రారంభోత్సవాన్ని రద్దు చేసి ప్రోగ్రాం వాయిదా వేశారు. సిరసవాడ పాఠశాల భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మళ్లీ రాజకీయ చిచ్చు రాజుకుంది. స్కూల్ భవనం ప్రారంభోత్సవంలో ఎంజేఆర్ ట్రస్ట్ మినహా మర్రి జనార్దన్ రెడ్డి పేరు కనిపించకుండా కవర్ చేశారు. గేట్లకు ఉన్న ట్రస్ట్ పేరుని తొలగించారు. ఈ వ్యవహారం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. పాఠశాల భవనాల నిర్మాణానికి ఆర్థిక సాయం అందించిన తనకు కనీస ఆహ్వానమైనా లేదంటున్నారు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ప్రతిదీ రాజకీయం చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. తన హయాంలో ఏనాడూ ఇలా పేర్ల విషయంలో జోక్యం చేసుకోలేదన్నారు మర్రి.
తాడూరులో స్కూల్ కట్టిన, ఆ తాడూరు స్కూల్ ఓపెన్ చేసిరు, కనీసం నన్ను పిలవలేదు. ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకొని పోయారు.
ఏంది ఇది? ఏం సంస్కారం ఇది?
అయితే మాజీ ఎమ్మెల్యే మర్రి ఆక్షేపణలను పట్టించుకోకుండా సైలెంట్ గా తన పని తాను చేసుకుపోతున్నారు Congress MLA Rajesh Reddy. MJR trust సేవా కార్యక్రమాలు, వాటి పేర్ల విషయంలో అధికారులకు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే మౌఖిక ఆదేశాలు జారీ చేశారన్న టాక్ నడుస్తోంది. దీంతో అధికారులు కూడా ఆ ఆదేశాల్ని పాటిస్తున్నారంటున్నారు. ఏదేమైనా కందనూలులో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఫైట్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.